నమస్తే అన్న అందరికీ నమస్కారం. 20 ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే గాని ఏదైనా కువైట్ యజమానులు పని చెప్పినప్పుడు కానీ, లేకపోతే పొరపాటున ఏదో ఒక క్షణాన మనకు కూడా కోపం వస్తుంది. ఆ యొక్క కోపాన్ని నియంత్రించుకోలేక వాళ్లతో గొడవ పెట్టుకుంటే గాని ఏం జరుగుతుందనేది ఈ యొక్క సంఘటనే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కువైట్లోని ఒక ఇంట్లో ఒక ప్రవాస మహిళ పనిచేస్తూ ఉంది. ఆ యొక్క ప్రవాస మహిళ మనం చూసుకుంటే కువైటీ పౌరురాలికి మరియు ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళకు ఇద్దరి మధ్య వివాదం తలెత్తడం జరిగింది. పనిచేసే చోట వివాదం తలెత్తింది. ఆ యొక్క వివాదం కాస్త గొడవకు దారితీసింది. అలాగే ఆ యొక్క కువైట్ యజమాని ఎవరైతే ఉన్నారో భార్య మాటలు విని ఆ యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళ పైన మనం చూసుకుంటే దొంగతనం కేసు నమోదు చేశాడు. అలాగే అతడు నమోదు చేసిన కేసు వివరాల ప్రకారం మా ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళ ఎవరైతే ఉన్నారో 150 దినార్ల డబ్బు, బంగారం మరియు 850 దినార్ల విలువ చేసే ఒక చైన్ను అపహరించి దొంగతనం చేసినట్లు కేసు నమోదు చేశాడు. అలాగే ఈ యొక్క దొంగతనాన్ని మనం చూసుకుంటే ఆ యొక్క గృహ కార్మికురాలు ఖండించడం జరిగింది. అలాగే కువైటీ పౌరుడి భార్య తనను కుట్టినట్లు ఆమె పేర్కొనడం జరిగింది. ఇద్దరి మధ్య వివాదం తలెత్తిందని చెప్పి దీంతో ఆ యొక్క కువైటీ మహిళ తనపై దాడి చేసి నన్ను గాయపరిచిందని చెప్పి నేను వెంటనే ఆసుపత్రికి వెళ్లి అక్కడ చికిత్స కూడా చేయించుకున్నానని చెప్పి దానికి సంబంధించిన హాస్పిటల్ రిపోర్టులు ఏవైతే ఉన్నాయో అవి పోలీస్ స్టేషన్లో ఆ యొక్క ప్రవాస మహిళ సమర్పించడం జరిగింది. దీంతో దొంగతనం ఆరోపణలను ఆ యొక్క ప్రవాస మహిళ ఖండించడం జరిగింది. అలాగే ఆ యొక్క మహిళ ఏ ప్రాంతంలో పనిచేస్తూ ఉంది, ఏ దేశానికి చెందిన మహిళని చెప్పేసి పోలీసులైతే వెల్లడించలేదు. అలాగే ఆ యొక్క కువైటీ మహిళ తనను తీవ్రంగా కుట్టిందని చెప్పేసి పోలీసులకు ఆమె తెలిపింది. తదుపరి విచారణ కోసం కేసును సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు పోలీసులు తెలిపారు. కాబట్టి కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు కానీ, మన భారతీయులు కానీ, పురుషులు కానీ, మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో దయచేసి కువైట్ యజమానులతో గొడవ పెట్టుకోవద్దన్న. వాళ్ళు ఎంత అరిచినా సరే, ఏమైనా చేసినా సరే వాళ్ళతో గొడవలు పడకుండా మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మీ యొక్క బ్యాగు సర్దుకొని ఇండియన్ ఎంబసీకి వచ్చేసి ఇండియన్ ఎంబసీలో ఫిర్యాదు చేయండి. తర్వాత జరిగేదంతా ఇండియన్ ఎంబసీ చూసుకుంటుంది. దయచేసి వారితో గొడవలు పడి ఇలా దొంగతనం కేసులు అలాగే ఇతరత్ర కేసులు అయితే మన మీద పెడుతూ ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.